శ్రీమాత్రే నమః. Narayani టాక్స్ ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో Kanakadhara Stotram గురించి తెలుసుకుందాం. ఈ Kanakadhara Stotram శంకరులు మనందరికీ Amma anugraham కోసం అందించారు. ఈ Kanakadhara Stotram శంకరులు ఎక్కడ ఎప్పుడు చెప్పారు అన్నది ఈ చిన్న వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. శంకరులు ఐదు సంవత్సరముల వయస్సులో గురుకులంలో విద్యాభ్యాసం చేస్తుండగా తన తోటి శిష్యులందరితో కలిసి భిక్షాటనకు వెళ్ళగా శంకరులు ఒక బ్రాహ్మణ స్త్రీ ఇంటి వద్దకు వెళ్ళారు. ఆమె శంకరుల్ని చూసి ఈ విధంగా అనసాగింది. బాలవటువు క్రొత్తగా ఒడుగు చేసుకొని ఇంటి ఇంటి ముందుకు వచ్చి భిక్షకు నిలబడితే గృహస్థుగా మీకు కడుపు నిండా ఆహారం పెట్టలేని దీనస్థితిలో ఉన్నాము, మాకు ఆ జగన్మాత anugraham మాపై లేదు అని చాలా దుఃఖితురాలై విలపించసాగింది. అంతటా ఆమె ఇంటిలోకి వెళ్ళి వెతక ఒక ఉసిరికాయ కనిపించింది. ఆ ఉసిరికాయని తీసుకొచ్చి శంకరుల యొక్క జోలిలో వేసింది. శంకరులు ఆ ఉసిరికాయని చూసి చాలా సంతోషంగా స్వీకరించి ఆమెను అనుగ్రహించదలిచి ఆ మహాలక్ష్మి గురించి ప్రార్థించగా దగద్ధగాయమానంగా మినుమట్లు గొలిపే Amma ప్రత్యక్షమైంది. శంకరులు అమ్మను చూచి, అమ్మా, వీరిని అనుగ్రహించి కటాక్షించి వీరి దారిద్ర్యాన్ని తొలగించు, నీ చల్లని చూపులు ప్రసరించు అని ప్రార్థించిరి. అప్పుడు ఆ మహాలక్ష్మి, శంకర, ఈ బ్రాహ్మణి క్రితం జన్మలో చేసుకున్న పుణ్యరాశి లేదు, అందుచే నేను వీరికి కటాక్షించలేను అని చెప్పింది. శంకరులు, అమ్మా, నీ కటాక్షానికి నేను పాత్రుడినైతే ఈ బ్రాహ్మణి నాకు ఎంతో ప్రేమతో ఉసిరికాయ దానంగా ఇచ్చింది, నీవు తప్పక ఈమెను కటాక్షించి అనుగ్రహించు అని Kanakadhara స్తోత్రంతో ఆ మహాలక్ష్మిని స్వ శంకరులు ఈ విధంగా ప్రార్థించసాగారు. వందే వందారు మందార మిందిరానంద కందలం ఆమందానంద సందోహ బంధురం సింధూరనాం. ఈ విధంగా అమ్మను అనేక విధములుగా ప్రార్థించి Amma చాలా సంతోషించి ఆ బీద బ్రాహ్మణి ఇంటి వాకిటిలో బంగారు ఉసిరికాయల వర్షం కురిపించింది. శంకరుల యొక్క anugraham వల్ల ఆ బ్రాహ్మణిపై ఆ మహాలక్ష్మి anugraham కలిగింది. తరతరాలుగా ఇప్పటికీ ఎటువంటి లోటు లేకుండా వారు Amma అనుగ్రహంతో ఉన్నారు. దీనిలో మనం ఇంకో విషయం కూడా గుర్తించాలి. దానం తీసుకునే వారి యొక్క పాత్రత వల్ల కూడా మనకు ఫలితం అనేది లభిస్తుంది. మనం కూడా Kanakadhara స్తోత్ర parayana చేసుకొని Amma కటాక్షానికి పాత్రలవుదాం. Amma Dhanam కావాలంటే Dhanam, వివాహం కావాలంటే వివాహం, అన్యోన్య దాంపత్యం కావాలంటే దాంపత్యం, ఉద్యోగం కావాలంటే ఉద్యోగం, విద్య కావాలంటే విద్య. ఈ విధంగా మనం ఏ కామ్యాన్ని అయితే అమ్మ ముందు ఉంచితే ఈ స్తోత్రాన్ని చదువుతామో ఆ కామ్యాన్ని అమ్మ తప్పక నెరవేరుస్తుంది. ఆ బ్రాహ్మణికి Dhanam లేదు కాబట్టి Kanakadhara కురిపించింది. మనకి ఏ మనసులో ఏ కామ్యమైతే ఉందో దానినే ధారగా కురిపిస్తుంది. అమ్మ అనుగ్రహంతో అందరం అమ్మ కటాక్షానికి పాత్రలవుదాం. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటు అమ్మవారి అనుగ్రహం నలుగురికి కలగజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.